మీరు RR ట్యాక్స్ గురించి ప్రధానమంత్రి చెప్తున్నారు. అసలు RR ట్యాక్స్ అంటే ఏంటి? దానికి ఏమైనా సాక్ష్యాధారాలు ఉన్నాయా? ఎందుకు మీరు మీ మొన్నదా కే ట్యాక్స్, మీ అడ్వర్టైజ్మెంట్ కూడా కే ట్యాక్స్ అని ఏంటి? RR ట్యాక్స్
నేనే దాని ముందు మాట్లాడినా, నేనే మాట్లాడాను. ఇది మాట్లాడడం అవసరం కూడా. ఈరోజు ఎంతమంది అయితే బిల్డర్స్ హైదరాబాద్లో ఉంటారో, ఎంతమంది రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తారో అందరు ఫైల్ లైన్ ఆపేసి, అవన్నీ బిల్డింగ్ కట్టిన తర్వాత కూడా ఆక్యుపేషన్ సర్టిఫికేట్ ఇవ్వకుండా అన్నీ ఆపేసి, అందరి దగ్గర పేర్లు తీసుకుంటే వాళ్ళు బాధపడతారు, కానీ ఎవరు ఇచ్చిన వాళ్ళు బాధపడతారు కాబట్టి అందరి దగ్గర వసూలు చేస్తున్నారు.
Sixty eight
వసూలు చేయని అన్ని పెండింగ్లో పెట్టారు. వాళ్ళు మొత్తం కూడా డైరెక్ట్ ఇక్కడ తీసుకోవడం లేదు, ఢిల్లీలో పోయి పలానా దగ్గర జమ చేసి రమ్మంటున్నారు. ఆ రకంగా పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీలు, పెద్ద పెద్ద ఫార్మా కంపెనీలు అందరిని పిలిచి ఈరోజు ఒక బ్యాచ్ బెదిరించి ఢిల్లీ ఎలక్షన్ కోసం కాంగ్రెస్ పార్టీకి వసూలు చేస్తున్నప్పుడు డెఫినెట్గా చెప్పాల్సినటువంటి బాధ్యత నాదే కాబట్టి నేను చెప్తున్నాను. నేను చెప్పిన అంశమే
ఎవిడెన్స్ ఉందా సార్? అంటే మీ దగ్గర ఎవిడెన్స్ ఉందా?
సో ఎవిడెన్సెస్ అన్ని కలెక్ట్ చేసి వీటిని ఫిక్స్ చేస్తారా రేపు ఎలక్షన్ అయిన తర్వాత?
హియర్సేనా?
తప్పకుండా ఎప్పుడో ఒకసారి బయటపడతాయి.
ఈ RR ట్యాక్స్ అనేది కేవలం మాటగా మిగిలిపోతుందా? దీని మీద చర్యలు కూడా ఉంటాయా?
తప్ప ఏ రోజు కాకుండా వస్తాయి, అవన్నీ బయటకు వస్తాయి. ఎందుకు రావు? తప్పకుండా వస్తాయి, ఏ రోజైనా వస్తాయి.
builders involve
సార్ ఇప్పుడు
ఈరోజు కాకపోవచ్చు,
builders involve.
ఓకే.
సార్ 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 ఇప్పుడు
ఈరోజు ఇమీడియట్గా చెప్పకపోవచ్చు ఇచ్చిన వాళ్ళందరూ, కాబట్టి తప్పకుండా ఎప్పుడో చెప్తారు వాళ్ళందరూ.